శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. మనం నారాయణీయంలోని ముప్పై ఐదవ దశకం శ్రీరాముని చరిత్ర జననం చెప్పుకున్నాం. ఇప్పుడు మనం చరిత్ర చెప్పుకుంటున్నాం. సరే, దీనికి ముందు భాగవతంలోని ఒక శ్లోకం. ఉపవాసవ్రత శౌచశీలమఖ సంధ్యోపాసనాగ్నిక్రియా జపదానాధ్యయనాది కర్మముల మోక్షప్రాప్తి సేకూర అచ్చపు భక్తిన్ హరి పుండరీకనయనున్ సర్వాతిసాయన్ రమాధిపు బాప అదే బాపఘ్నుబరేసు నచ్యుతుని నర్ధిన్ గొల్వలేకుండినన్ అన్నారు. అంటే ఎన్ని దానాలు, ఎన్ని ధర్మాలు, ఎన్ని ఉపవాసాలు, ఎన్ని వ్రతాలు ఎంత చేసినా సరే అచ్చపు భక్తి అంటే శుద్ధమైన భక్తి లేనిదే మోక్షం రాదు అని ఇందులో చెప్పారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సరే, నారాయణీయంలో శ్రీరాముని చరిత్ర. నీత సుగ్రీవ మైత్రీం తదను హనుమతాదుందుభేకాయముచ్చై క్షిప్త్యాంగుష్టేన భూయో లులువిధయుగపత్పత్తినా సప్తసాలాన్ హత్వా సుగ్రీవఘాతోచ్యతమతులబలం వాలినం వ్యాజవృత్యా వర్షావేలామనైషీ విరహతరళితస్త్వం మతంగాశ్రమాంతే. సరే, ఇక్కడ నిన్ను కలిసిన ఆంజనేయుడు తన ప్రభు అయిన సుగ్రీవుడితో నీకు స్నేహాన్ని కుదిర్చాడు. స్నేహాన్ని కుదిర్చాక సుగ్రీవుడికి రా రావణాసురుణ్ణి రాముడు చంపగలడా, రావణాసురుడు మహా బలవంతుడు కదా అని చిన్న సందేహం కలిగితే అప్పుడు రాములు వారు ఆ సందేహాన్ని ఈ విధంగా తీర్చారన్నమాట. నీవు దుందుభి అనే మహారాక్షసుడి కళేవరాన్ని కేవలం నీ కాలి బొటన వేలితో దూరంగా విసిరేశావు. ఒక్క బాణంతో ఏడు తాటి చెట్లను ఒకేసారి కూల్చావు. తరువాత మహాబలవంతుడైన వాలిని అధర్మ కార్యాలు చేశాడన్న కారణంగా చంపావు. వాలిని సంహరించిన తరువాత మతంగముని ఆశ్రమానికి చేరుకుని వర్షాకాలమంతా సీతా విరహంతో అక్కడే కాలం గడిపావు. ఒక శ్లోకంలోనే మొత్తం రామాయణం సగం వరకు ఇక్కడ అయిపోయింది. సరే, ఇప్పుడు మళ్ళీ మొదటికి వస్తున్నారు. కలుసుకున్నాక ఏం జరిగింది? సుగ్రీవేణానుజోక్త్యా సభయమభియతా వ్యూహితాం వాహినీంతాం రక్షాణాం వీక్ష్య దిక్షు ద్రుతమదదయితా మార్గణాయ వనం రాం సందేశం జాంగుళీయం పవనసుతకరే ప్రాదిశో మోదశాలి మార్గే మార్గే మమార్గే కపిభిరపి తథా త్వత్ప్రియాస ప్రయాసై. ఒకనాడు లక్ష్మణుడి వచనాలకి భయపడిన సుగ్రీవుడు వెంటనే నీ దగ్గరికి వచ్చి మంచి వ్యూహాన్ని రచించి వానర భల్లూక సైన్యాన్ని సమాయత్తపరిచాడు. ఎందుకంటే సుగ్రీవుడు వాలిని వాలి చనిపోయాక సుగ్రీవుడిని రాజుని చేస్తే ఇన్నాళ్ళు చేసిన కష్టాన్ని మర్చిపోవడానికి ఓ భోగ విలాసాల్లో సుగ్రీవుడు తేలుతున్నాడు. రాముని సంగతి కొంచెం మర్చిపోయాడు. అప్పుడు మళ్ళీ లక్ష్మణుడు, లక్ష్మణుడు అంటే తెలిసిందే కదా, ఆయన మహా కోపం కదా, అందుకని చెప్పి హెచ్చరించేసరికి మళ్ళీ పనులు మొదలుపెట్టాడనమాట. సీతాదేవిని వెతకటానికి సుగ్రీవుడు ఏర్పాటు చేసిన ఆ సైన్యాన్ని చూసి నీవు ఎంతో సంతోషించావు. హనుమంతుని పిలిచి అతడికి నీ ఉంగరాన్ని ఇచ్చి నీ సందేశాన్ని చెప్పి పంపావు. అప్పుడు వానర సైన్యమంతా అన్ని దిక్కులకు వెళ్ళి ఎంతో ప్రయాసతో సీతాదేవిని గురించి తీవ్రంగా అన్వేషించటం ప్రారంభించారు. త్వద్వార్తా కర్ణనోద్య గరుదురుజవ సంపాతి వాక్య ప్రోత్తీర్ణార్ణోదిరంతర్ నగరి జనకజ వీక్షదత్వాంగుళీయం ప్రక్షుద్యోద్యానమక్షక్షపణచణరణ షోడబంధోదసాస్యం దృష్ట్వా ప్లుష్ట్వా చ లంకాం ఝటితి స ఝటితి స హనుమాన్ మౌళిరత్నం దదౌతే. స్వామి, నీ మాట వినడం వల్ల పంపాతి అనే పక్షిరాజుకు వెంటనే బలమైన రెక్కలు వచ్చాయి. ఆ పంపాతి ఆకాశంలో ఎగిరి సముద్రం మధ్యలో ఉన్న లంకా నగరంలో సీతాదేవి ఉన్నదని తెలుసుకుని ఆ వార్త వానర వీరులకు చెప్పాడు. అది విని హనుమంతుడు సముద్రాన్ని లంఘించి లంకానగరంలోకి ప్రవేశించి అక్కడి అశోకవనంలో ఉన్న సీతాదేవిని చూసి ఆమెకి నీవిచ్చిన ఉంగరాన్ని సమర్పించాడు. ఆ తర్వాత అతడు అశోకవనాన్ని నాశనం చేసి అడ్డు వచ్చిన రావణుడి పుత్రుడైన అక్షయకుమారుణ్ణి కూడా వధించాడు. ఆ సమయంలో ఇంద్రజిత్తు హనుమపై బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించగా దాన్ని దానికి కట్టుబడి బుద్ధిపూర్వకంగా రావణాసురుడి సభలో ప్రవేశించాడు. తరువాత లంకానగరాన్ని దహించి తిరిగి వచ్చి సీతాదేవి తనకు ఇచ్చిన చూడామణిని నీకు అందించాడు. కృష్ణార్పణం. త్వం సుగ్రీవాంగదాది ప్రబల కపిచమూచక్ర విక్రాంత భూమి చక్రోభిక్రమ్య పారే జలధి నిసచరే ద్రానుజ శ్రీయమాణ.
తత్ప్రోక్తాం శత్రువార్తాం రహసి నిశమయన్ ప్రార్థనా పార్థ్యరోష ప్రస్తాగ్రేయాస్త్రతేజస్త్రసదుదధిగిరా లబ్ధవాన్ మధ్యమార్గం. సీతాదేవి లంకలో ఉన్నదని తెలుసుకున్న నీవు సుగ్రీవుడు, అంగదుడు వంటి మహావానర సైన్యాన్ని వెంటబెట్టుకుని సముద్ర తీరానికి చేరావు. ఆ తీరంలో రావణుడి సోదరుడైన విభీషణుడు నిన్ను ఆశ్రయించాడు. అటి అతడి ద్వారా శత్రువైన రావణుడి లంకా రాజ్య రహస్యాల్ని విని లంక చేరడానికి దారి ఇవ్వమని సముద్రుణ్ణి కోరావు. అతడు నీ విన్నపాన్ని వినకపోయేసరికి మహాకోపంతో సముద్రుడి మీద ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించావు. దానితో భయపడిన సముద్రుడు సముద్రాన్ని దాటే ఉపాయాన్ని నీకు చెప్పాడు. కీసైరాసాంతరోపా హృతగిరినికరై సేతుమాధాప్యయాతో యాతూన్యామధ్యదంష్ట్రా నఖశిఖరిశిలా సాలశస్త్రై స్వసైన్యై వ్యాకుర్వన్ సానుజస్త్వం సమరభువి పరం విక్రమం సక్రజేత్ర వేగానాగాస్త్రబద్ధ పతగతపతి గరున్మారుతైర్మోచితో భూ. పతగపతి గరుణుడనమాట. సముద్రుడు చెప్పిన ఉపాయాన్ని అనుసరించి వానర సైన్యమంతా అన్ని దిక్కులకు వెళ్ళి కొండరాళ్ళని గుట్టల్ని తీసుకువచ్చి వారధిని నిర్మించారు. ఆ వారధి మీద నడిచి లంకానగరంలో ప్రవేశించిన వానర సైన్యం తమ కోరలు, గోళ్ళు, రాళ్ళు, చెట్లు అనే ఆయుధాల్ని ప్రయోగించి అసుర సైన్యాల్ని చికాకు పరిచారు. నీవు కూడా నీ సోదరుడు లక్ష్మణుడితో కలిసి యుద్ధరంగంలో శత్రువులపై పరాక్రమాన్ని చూపిస్తుండగా ఇంద్రజిత్తు మీ ఇద్దరిపై నాగాస్త్రాలు ప్రయోగించి బంధించాడు. అప్పుడు గరుత్మంతుడు తన రెక్కల గాలితో మీ బంధాలు తొలగించాడు. అదే పతగపతి గరున్మారుతై అవునా మోచితో భూ అనమాట. అంటే వాయుదేవుని పుత్రుడు గరుత్మంతుడు అనమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సౌమిత్రిస్త్వత్ర శక్తి ప్రహృతిగలదసుర్వాతజానీత శైల ఘ్రాణాన్ ప్రాణానుపేతో వ్యకృణుత కుశృతి శ్లాఘినం మేఘనాదం మాయాక్షోభేషు వైభీషణవచనహృతస్తంభనం. అక్కడ అలా కాదు, మాయాక్షోభేషు వైభీషణ వచనహృతస్తంభనం కుంభకర్ణం సంప్రాప్తం కంపితోర్వీతలమఖిలచమూ వక్షిణో వ్యక్షిణోస్త్వం.
యుద్ధరంగంలో ఇంద్రజిత్తు ప్రయోగించిన శక్తి ఆయుధం తగిలి లక్ష్మణుడు మూర్ఛపోయాడు. అంటే శక్తి అనే ఆయుధం. వెంటనే హనుమంతుడు సంజీవని పర్వతాన్ని తీసుకురాగా ఆ పర్వతం మీద ఉన్న మూలికలు మూలికల గాలితో లక్ష్మణుడు మూర్ఛ నుంచి తేరుకున్నాడు. తర్వాత మాయా ప్రావీణ్యం కలిగినవాడు, ప్రగల్భాలు పలికేవాడు అయిన మేఘనాథుణ్ణి లక్ష్మణుడు సంహరించాడు. అదే వ్యకృణుత కుశృతి శ్లాఘీలం మేఘనాథం అన్నారన్నమాట అక్కడ. తర్వాత రాక్షస మాయతో నీవు బాధపడుతుండగా విభీషణుడు నిన్ను ఊరడించాడు. అంతలో భూమి అంతా కంపించేలా సకల వానర సైన్యాన్ని భక్షిస్తూ యుద్ధరంగంలోకి ప్రవేశించిన కుంభకర్ణుణ్ణి నీవు వధించావు. గృహ్ణం జంభారిసం శ్రేషిధరధ కవచౌ రావణేనాబ్జయుద్యన్ బ్రహ్మాశ్రేణాస్య బిందన్ గళతతిమబలా అగ్నిశుద్ధాం ప్రగృహ్ణన్ దేవశ్రేణీవరో జీవిత సమరమృతై రక్షితైరుక్షసంఘై లంకాభర్త్రా చ సాకం నిజనగరమగాం సప్రియా పుష్పకేణ. స్వామి, నీవు ఎంతో భీకరంగా రావణాసురుడితో యుద్ధం చేస్తున్నప్పుడు ఇంద్రుడు దివ్య కవచాన్ని రథాన్ని నీకు పంపాడు. ఆ కవచాన్ని ధరించి రథాన్ని అధిరోహించి బ్రహ్మాస్త్ర ప్రయోగంతో రావణుడిని సంహరించావు. ఆ తర్వాత అగ్ని ద్వారా పరిశుద్ధమైన సీతాదేవిని స్వీకరించావు. అప్పుడు దేవతలందరూ యుద్ధరంగంలో ప్రాణాలు కోల్పోయిన వానర సైన్యాన్ని తిరిగి బ్రతికించారు. సకల వానర సేనతో కలిసి విభీషణుడు వెంటరాగా నీవు సీతాదేవితో కలిసి పుష్పక విమానంలో అయోధ్య నగరానికి విచ్చేశావు. కృష్ణార్పణం. ప్రీతో దివ్యాభిషేకై రయుత సమధికాన్ వత్సరాన్ పర్యరంసి మైథిల్యాం పాపవాచా శివ శివ కిల తాం గర్భిణీమభ్యహాసి శత్రుఘ్నేనార్ధయిత్వా లవణనిశచరం ప్రార్థయ శూద్రపాసం తావద్వాల్మీకి గేహే కృతవసతిరుపాసూత సీతాసుతౌ తే. అయోధ్య చేరి నీవు దివ్యంగా పట్టాభిషేకాన్ని చేసుకుని పదివేల సంవత్సరాలకు పైగా రాజ్యాన్ని పాలిస్తూ ఎంతో సుఖంగా కాలం గడిపావు. ఒకనాడు నీ నగర పౌరుల్లో ఒక పౌరుడు నీ భార్య గురించి చెడ్డమాట పలికాడని నిండు చూలాలైన సీతాదేవిని అడవికి పంపావు. నీ తరపున శత్రుఘ్నుడు లవణాసురుడనే రాక్షసుణ్ణి వధించాడు. తన ధర్మాన్ని అంటే లవణాసురుణ్ణి వధించావు. తన ధర్మాన్ని అతిక్రమించి ప్రవర్తించిన ఒక శూద్రుణ్ణి నీవు సంహరించావు. తన ధర్మాన్ని అతిక్రమించిన అంటే శూద్రులకి తపస్సు చేసుకునే అర్హత లేదు అని ఆ కాలంలో ఒక ధర్మం ఉంది.
అయితే మరి రాములు వారు అలా చంపవచ్చా అంటే ఆ శూద్రుడు దేనికి తపస్సు చేస్తున్నాడు అంటే బ్రాహ్మణుడు వచ్చి రాములు వారిని విన్నవించుకున్నాడు అనమాట. ఇలాగా అధర్మాన్ని చేస్తున్నాడు అంటే సరే అని రాములు వారిని చంపారనమాట. అయితే శూద్రుడు దేనికోసం తపస్సు చేస్తున్నాడు? మోక్షం కోసం. రాములు వారు చంపితే మోక్షమే కదా మరి. అందుకని ధర్మాన్ని తప్పి తప్పకుండా, ధర్మం తప్పకుండా, తపస్సుకి భంగం కలగకుండా, అంటే తపస్సు చేస్తే అది ఫలితాన్ని ఇవ్వకుండా మానదు అని భగవద్గీతలో కూడా చెప్పారు కదా. శుచీనాం శ్రీమతాంగేహే యోగభ్రష్టోభిజాయతే అని కృష్ణయ్య చెప్పారు. అందుకని పరమాత్మ అతన్ని వధించాడనమాట. అంటే మోక్ష మోక్షాన్ని ఇచ్చారు. ఆ సమయంలో వాల్మీకి ఆశ్రమానికి చేరిన సీతాదేవి అక్కడే ఇద్దరు కుమారులన్నీ కన్నది. వాల్మీకే స్వత్సుతోధాద్ఘాపిత మధురకృతే రాజ్ఞయా యజ్ఞవాటే సీతాం త్వయ్యాప్తు కామే క్షితిమవిసదసౌ త్వం చ కాలార్ధితో భూ హేతో సౌమిత్రిఘాతి స్వయమధసరయూమగ్న నిశ్శేషభృత్యై సాకం నాకం ప్రయాతో నిజపదమగమో దేవ వైకుంఠమాద్యం. స్వామి, నీవు ఆనాడు అశ్వమేధయాగం చేస్తున్నప్పుడు వాల్మీకి మహర్షి ఆజ్ఞతో నీ కుమారులైన కుశలవులు నీ దివ్యగాథని మధురంగా గానం చేశారు. వాల్మీకి మహర్షి సీతాదేవి పవిత్రతని గురించి చెప్పగా నీవు ఆమెని తిరిగి స్వీకరించడానికి సంసిద్ధుడవయ్యావు. ఆ సమయంలో సీతాదేవి తన తల్లి భూదేవి గర్భంలోకి ప్రవేశించింది. ఎందుకంటే ఒకసారి ఆల్రెడీ ఎవరో అనామకుడు ఏదో అన్నాడని రాములు వారు సీతని అడవిలోకి పంపించారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ స్వీకరించి మళ్ళీ ఏదైనా ప్రమాదం వస్తే మళ్ళీ పంపిస్తారేమో, ఎందుకులే అని ఆవిడ తన తల్ల గర్భం తల్లి గర్భంలోకి వెళ్ళిపోయిందనమాట. పరిసమాప్తి కాలం ఆసన్నమైనదని ప్రార్థించగా, అంటే దేవతలు, అప్పుడు కాలపురుషుడు వచ్చి నీ అవతార సమాప్తి కాలం ఆసన్నమైందని ప్రార్థించగా ముందుగా లక్ష్మణుని మృతి చెందేలా చేసి, అంటే ముందు శేషసాయి ముందు వెళ్ళాలి కదా మరి, అవునా, అలా అనమాట. తర్వాత నీవు నీ పరివారంతో కలిసి సరయూ నదిలో మునిగి నీ నిజ నివాసమైన వైకుంఠధామానికి చేరుకున్నావు. సోయం మర్త్యావతారాస్తవ ఖలు నియతం మర్త్యశిక్షార్థమేవం విశ్లేషార్తిర్నిగా స్వజనమపి భవేత్ కామధర్మాతిశక్త్యా నో చేత్స్వాత్మానుభూతే క్వను తవ మనసో విక్రియా చక్రపాణే సత్వం సత్వేకమూర్తే పవనపురపతే వ్యాధును వ్యాధితాపా.
ప్రభు, ఈ విధంగా నీవు కేవలం అసురుల్ని సంహరించటం కోసమే కాకుండా మానవాళికి ఆదర్శవంతమైన జీవనాన్ని బోధించటం కోసం మానవుడిగా అవతరించావు. కామాది విశేష అనురాగం కలిగి ఉంటే అది వియోగ బాధకు దారితీస్తుందని, ధర్మం విషయంలో ఎంతో ఆసక్తి ఉంటే నిరపరాధులైన తన సొంత మనుషుల్ని కూడా త్యజించవలసి వస్తుందని ఒక దృష్టాంతరంగా అన్నారు. అంటే కోరికలు ఎక్కువైపోతే అది బాధకి దారితీస్తుంది. అలాగే ఎక్కువ ధర్మంగా ఉంటే తన వాళ్ళని వదులుకోవలసి వస్తుంది అన ఈ రెండు కూడా రాములు వారు చేశారు. దృష్టాంతరంగా అవతారాన్ని ధరించి మానవాళికి చూపించావు. అలా కాకుంటే ఓ చక్రపాణి, ఓ సత్యమూర్తి, సత్వమూర్తి, ఆత్మ చైతన్యంలో సర్వకాల సర్వావస్థల్లో నివసించే నీకు మనోవికారాలు ఎలా వస్తాయి? ఎలా అలా ఎలాంటి వికారాలు లేనివో గురువాయూపురనాథ, నా వ్యాధుల బాధల్ని తొలగించు అని వేడుకున్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే.